Out of the darkness came the light. All lights begin in the darkness. We're all moving towards the light. Come, step with me on this journey of a lifetime. ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం. గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు. బ్రతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బ్రతుకు. కష్టాలు రాని, కన్నీళ్లు రాని, ఏమైనా కానీ ఎదురేది రాని, ఓడిపోవద్దు, రాజీ పడొద్దు, నిద్రే నీకొద్దు, నింగి నీ హద్దు.
ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం. గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు. బ్రతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బ్రతుకు. రాబోయే విజయాన్ని పిడికిలిలో చూడాలి. ఆ గెలుపు చప్పట్లే గుండెలలో మోగాలి. నీ నుదుటి రేఖలపై సంతకమే చేస్తున్నా, ఎద నిండా చిరునవ్వే చిరునామై ఉంటున్నా. నిన్నే వీడని నీడవలే నీతో ఉంటా ఓ నేస్తం, నమ్మకమే మనకున్న బలం.
నీలి కళ్ళల్లో మెరుపు మెరవాలి, కారు చీకట్లో దారి వెతకాలి, గాలి వానల్లో ఉరుమై సాగాలి, తగిలే గాయాల్లో ధ్యేయం చూడాలి. ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం. గెలుపు పొందే వరకు గలుపు లేదు మనకు. బ్రతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బ్రతుకు.
నిదరోకా నిలుచుంటా వెన్నెలలో చెట్టువలే, నీకోసం వేచుంటా కన్నీటి బొట్టువలే. అడుగడుగు నీ గుండె గడియారం నేనవుతా, నువ్వు నడిచే దారులలో ఎదురొచ్చి శుభమవుతా. రాసిగ పోసిన కలలన్నీ దోసిలి నిండా నింపిస్తా, చేతులు సాచిన స్నేహంలా.
ముట్టుకున్నావా మువ్వా అవుతుంది, పట్టుకున్నావా పాటే అవుతుంది, అల్లుకున్నావా జల్లే అవుతుంది, హత్తుకున్నావా వెల్లువవుతుంది. ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం. గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు. బ్రతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బ్రతుకు.
ఓ చెలియా కన్నులలో దాగెనులే వెన్నెల సోయగమే.
నా కురులలో నిన్ను దాటేస్తా,
నా ఊపిరితో మంత్రం వేస్తా.
యవ్వనపు తీపి సోయగాల హాయి లీల తుఫానై నీలో.
Out of the darkness came the light. All lights begin in the darkness. We're all moving towards the light. Come, step with me on this journey of a lifetime.
ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం. గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు. బ్రతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బ్రతుకు. కష్టాలు రాని, కన్నీళ్లు రాని, ఏమైనా కానీ ఎదురేది రాని, ఓడిపోవద్దు, రాజీ పడొద్దు, నిద్రే నీకొద్దు, నింగి నీ హద్దు.
ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం. గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు. బ్రతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బ్రతుకు. రాబోయే విజయాన్ని పిడికిలిలో చూడాలి. ఆ గెలుపు చప్పట్లే గుండెలలో మోగాలి. నీ నుదుటి రేఖలపై సంతకమే చేస్తున్నా, ఎద నిండా చిరునవ్వే చిరునామై ఉంటున్నా. నిన్నే వీడని నీడవలే నీతో ఉంటా ఓ నేస్తం, నమ్మకమే మనకున్న బలం.
నీలి కళ్ళల్లో మెరుపు మెరవాలి, కారు చీకట్లో దారి వెతకాలి, గాలి వానల్లో ఉరుమై సాగాలి, తగిలే గాయాల్లో ధ్యేయం చూడాలి. ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం. గెలుపు పొందే వరకు గలుపు లేదు మనకు. బ్రతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బ్రతుకు. ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం. గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు. బ్రతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బ్రతుకు. కష్టాలు రాని, కన్నీళ్లు రాని, ఏమైనా కానీ ఎదురేది రాని, ఓడిపోవద్దు, రాజీ పడొద్దు, నిద్రే నీకొద్దు, నింగి నీ హద్దు.
ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం. గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు. బ్రతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బ్రతుకు. నిలుచుంటా వెన్నెలలో చెట్టు వలె, నీ కోసం వేచుంటా కన్నీటి వలె. అడుగడుగు నీ గుండె గడియారం నేనవుతా, నువ్వు నడిచే దారులలో ఎదురొచ్చి శుభమవుతా. ఆశగా పోసిన కలలన్నీ దోసిలి నిండా నింపిస్తా, చేతులు సాచిన స్నేహంలా.
ముట్టుకున్నావా మువ్వ అవుతుంది, పట్టుకున్నావా బాటే అవుతుంది, అల్లుకున్నావా జల్లే అవుతుంది, అంటుకున్నావా వెల్లు అవుతుంది.
రాబోయే విజయాన్ని పిడికిలిలో చూడాలి, ఆ గెలుపు చప్పట్లే గుండెలలో మోగాలి.
ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం, గెలుపు పొందే వరకు అలుపు.
నీ నుదుటి రేఖలపై సంతకమే చేస్తున్నా, ఎద నిండా చిరునవ్వే చిరునామై ఉంటున్నా. నిన్నే వీడని నీడవలే నీతో ఉంటా ఓ నేస్తం, నమ్మకమే మనకున్న బలం.
నీలి కళ్ళల్లో మెరుపు మెరవాలి, కారు చీకట్లో దారి వెతకాలి, గాలి వానల్లో ఉరుమై సాగాలి, తగిలే గాయాల్లో ధ్యేయం చూడాలి. ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం, గెలుపు పొందే వరకు గలుపు లేదు మనకు. బ్రతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బ్రతుకు.
నిదరోక నిలుచుంటా వెన్నెలలో చెట్టు వలె నీకోసం వేచుంటా.
Everybody. It's a very happy moment that our children has reached a great position in India by getting a position to join the Limca Book of World Records. 8,50,000, 5,000 kicks in 30 minutes. It's not a small thing. It's a great achievement, and I take this opportunity to congratulate all the six participants, those who have reached this achievement. And I take this opportunity to congratulate Master Saidulu Garu and Master Ramakrishna Garu for continuously doing their effort for the development of martial art in Miryalaguda and the surrounding villages, not for money purpose, not for material or monetary benefit, but with a service-oriented activity, with a vision to improve The personal skills, the self-defense skills and self-confidence imparting in the mind of all the children from the rural background of Miryalaguda. For past 30 years, I was watching their effort. In Navajyoti School compound, they are conducting karate classes. First, Saidulu Garu started nearly 30 years before in Navajyoti School, and then his disciple, his follower Ramakrishna continued that. Until now, it continues, and I take this opportunity to congratulate them specially, and special congratulations for all the students, those who have achieved Limca record world. Thank you.
Good morning అందరికీ. నా పేరు హుస్నా. నేను ఆరవ తరగతి చదువుతున్నాను. నేను గత సంవత్సరం నుంచి సుమన్ షోటోకాన్ కరాటే అకాడమీ ఆఫ్ ఇండియాలో శిక్షణ పొందుతున్నాను. నవంబర్ 23న జరిగిన లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్లో 8,55,460 కిక్స్ కొట్టి లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్ని పొందాను. మా మాస్టర్ బండావత్ రామకృష్ణ మాస్టర్. నవజ్యోతి ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో శిక్షణ పొందుతున్నాం.
అపర్ణ.
ఆనందంగా ఉంది.
ఉంది.
నాకు చాలా
హ్యాపీగా ఉన్నారు, ఆయన మాట్లాడు.
నాకు చాలా ఆనందంగా ఉంది. మా మమ్మీ డాడీ చాలా సంతోషంగా ఉన్నారు. ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచి 7:30 నిమిషాల వరకు కరాటే క్లాస్ జరుగుతుంది. ప్రతి ఒక్కరు కరాటే క్లాస్ నేర్చుకోవాలి
అని కోరుకుంటున్నాను.
అని కోరుకుంటున్నాను.
వస్తుంది మేడం, ఒక 5 మినిట్స్ మేడం.
అందరికీ నమస్కారం. నా పేరు అపర్ణ. నేను నాలుగో తరగతి చదువుతున్నాను. నేను ప్రజెంట్ బ్లూ బెల్ట్లో ఉన్నాను. మొన్న జరిగిన నవంబర్ 23వ తారీఖు లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్లో నేను లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్ ప్రైజ్ తెచ్చుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. నేను గత వన్ ఇయర్ నుంచి శిక్షణ తీసుకుంటున్నాను సుమన్ షోటోకాన్ కరాటే అకాడమీ ఆఫ్ ఇండియాలో రామకృష్ణ మాస్టర్ దగ్గర. మా మాస్టర్ పేరు బండావత్ రామకృష్ణ గారు.
చాలా సంతోషం.
చాలా సంతోషంగా ఉంది. దానివల్ల మా పేరెంట్స్ కూడా సంతోషంగా ఉన్నారు. అందరూ నేర్చుకోవాలని కోరుకుంటున్నాను ఇలాగా. Thank you.
Good morning అందరికీ. నా పేరు చైత్ర. నేను ఆరో తరగతి చదువుతున్నాను. ప్రెసెంట్ నేను బ్లూ బెల్ట్ రన్ అవుతున్నాను.
సుమన్ షోటోకాన్ కరాటే అకాడమీ ఆఫ్ ఇండియాలో నేను శిక్షణ తీసుకుంటున్నాను. నేను వన్ ఇయర్ నుంచి శిక్షణ తీసుకుంటున్నాను. November 23rd Limca book of రికార్డ్ని నేను బ్రేక్ చేశాను.
చాలా ఆనందంగా ఉంది.
చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా కరాటే నేర్చుకోవాలి. Thank you.
అందరికీ ముందుగా మిర్యాలగూడ పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి ఈ నూతన సంవత్సరంలో మా కరాటే విద్యార్థిని విద్యార్థులందరూ కూడా వరల్డ్ రికార్డు కొట్టడము చాలా సంతోషంగా ఉంది. అంటే ఈ నూతన సంవత్సరంలో తీసుకోవటము ఇది నవంబర్ 30న జరిగింది. మరి వీరందరూ కూడా మా సుమన్ షోటోకాన్ కరాటే ఆర్గనైజేషన్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో మన రామకృష్ణ శిక్షణలో మరి వీళ్ళు వరల్డ్ రికార్డు కొట్టడము చాలా చాలా ఆనందంగా ఉంది. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ కరాటే నేర్చుకుంటే అవసరమనే విషయాన్ని గుర్తించాలి. ఎందుకంటే ఈరోజు జరుగుతున్న సంఘటనలు, మహిళల మీద జరుగుతున్న సంఘటనల్లో మరి ప్రతి ఒక్కరు అలర్ట్గా ఉండాలి. పోలీసు వారు వచ్చి ప్రతి చోట మనల్ని కాపాడలేరు. మనల్ని మనం రక్షించుకోవాలంటే దానికి కరాటే ఒక్కటే మార్గము. ప్రతి ఒక్కరు కూడా అది గమనించాలి. ఖచ్చితంగా కరాటే నేర్చుకోవాలని కోరుకుంటూ, మరి అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి గవర్నమెంట్ స్కూల్ అందరికీ కూడా ఉచిత శిక్షణ ఇప్పించడం జరుగుతుంది. నాలాంటి కోచ్లకు ఎందరికో వాళ్ళు గవర్నమెంట్ నుంచి జీతాలు ఇచ్చుకుంటూ ఉచిత కోచింగ్ శిక్షణ ఇప్పిస్తున్నారు. ప్రతి గవర్నమెంట్ స్కూల్లో కూడా ఇది ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థిని కూడా వినియోగించుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి అలాగే గత 30 సంవత్సరాల నుంచి అన్నయ్య సుమన్ గారు సొంత తమ్ముళ్ళ లెక్క నన్ను ఎంకరేజ్ చేయటము ఎంతో చాలా సంతోషంగా ఉంది. వారు ఎంకరేజ్ చేయబట్టే మరి భారతదేశంలో ఈరోజు మరి ఇంతమంది విద్యార్థిని విద్యార్థులను, ఇంతమంది కోచ్లను నేను తయారు చేశాను. అదేవిధంగా ఇక్కడ మిర్యాలగూడ పట్టణానికి వస్తే రామకృష్ణ నాయక్ నల్లగొండ జిల్లా మొత్తం కూడా ఇక్కడ కోచింగ్ ఇచ్చుకుంటూ మరి కొన్ని వేల మంది విద్యార్థిని, వందల మంది విద్యార్థులను మరి జిల్లా స్థాయి నుంచి జాతీయ స్థాయికి తీసుకుపోవటము చాలా ఆనందంగా ఉంది. ఆ రోజుల్లో అయితే మరి నేను మన మిర్యాలగూడ పట్టణానికి 1995, 94 నుంచి మరి మిర్యాలగూడ గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఎట్లా ఎంపికయ్యి ఆ రోజు నేను ఎంత పెద్ద స్థాయికి ఎదిగానో మరి రామకృష్ణ కూడా అదే పెద్ద స్థాయికి ఎదగటం చాలా ఆనందంగా ఉంది. మరి ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులు కూడా ఈ కరాటే అనే విద్యని ఉపయోగించుకొని మీ పట్టుదలని, మీ చదువుని ముందుకు సాగించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. అందరికీ నమస్కారం. Thank you.
Okay, అందరికీ నమస్కారం. నా పేరు రామకృష్ణ, కరాటే మాస్టర్. గత 28 సంవత్సరాల నుంచి ఇదే పాఠశాలలో నేను కరాటే శిక్షణ ఇచ్చి రాష్ట్ర, జాతీయ స్థాయిలో కాకుండా Guinness book and Limca book of రికార్డ్ని కూడా బ్రేక్ చేయడం జరిగింది. అంటే నేను చెప్పడమే కాదు, మీకు ఆల్రెడీ ప్రతిసారి మీ ముందు తీసుకొస్తున్నాను. ఏదో నేర్చుతున్నాను, నేర్చుకుంటున్నారు, పోతున్నారు అని కాకుండా కరాటే అసలు ఎందుకు నేర్చుకోవాలి సార్, కరాటే నేర్చుకుంటే ఏమొస్తుంది సార్, దానివల్ల మాకు ఏమొస్తుంది సార్, అదే చదువుకుంటే మంచి ర్యాంకులు రాదు. చదవాలి. చదువు ఎంత ఈ సమాజంలో చదువు ఎంత ఇంపార్టెంటో మార్షల్ ఆర్ట్స్ కూడా అంత ఇంపార్టెంట్. ప్రతి మహిళల మీద జరుగుతున్న అనేకమైన సంఘటనలు దృష్టిలో పెట్టుకొని 30 సంవత్సరాల నుంచి ఇదే మిర్యాలగూడ గడ్డ మీద మేము సుమన్ షోటోకాన్ కరాటే అకాడమీ, నేను కానీ మా గురుగారి, ఫస్ట్ మా గురుగారే కాబట్టి ఆయన తర్వాత మేమందరం. ఎందుకంటే ఆయన లేనిది ఈరోజు మేము లేము. ఎందుకంటే ఆయన స్ఫూర్తితోనే ఆయన ఎక్కడ ఉన్నా కూడా ఈ సుమన్ షోటోకాన్ కరాటే అకాడమీ అనే పదం ఫస్ట్ గుర్తు చేయాలంటే సైదుల్ సార్ అని గుర్తొస్తారు. అందుకే సైదుల్ సార్ పేరు ఎక్కడ డ్యామేజ్ కాకుండా ప్రతి పాఠశాలలో కానీ సార్ ఫస్ట్ మాకు విద్య నేర్పేటప్పుడు ఫస్ట్ ఒకటే చెప్పేవారు, రామకృష్ణ ఎక్కడైనా మనం క్లాస్ చెప్పేటప్పుడు మన టైం ఇంపార్టెంట్, టైం పంక్చువాలిటీ రావాలి, క్రమశిక్షణ ఉండాలి, డిసిప్లిన్ మెయింటైన్ చేయాలి. ఆ మూడు మెయింటైన్ చేస్తే ఆటోమేటిక్గా మనం ఏం చేయాలనుకున్నా అదే అది తీసుకెళ్తుంది అని చెప్పి నేను ప్రతి పాఠశాలలో కూడా ప్రతి పేరెంట్ టీచర్స్ కూడా చెప్తూ ఉంటారు, సార్ మీరు కరెక్ట్ టైంకి ఈరోజు కరాటే మాస్టర్ రాలేదని కానీ టైం ఆ నోట్లో మాట రాగా సగంలో ఆగిపెట్టి నేను అక్కడ మేడం వచ్చేసానని చెప్పి అట్లా టైం మెయింటైన్ చేశాను. ఎందుకంటే ఈరోజు ఎందుకు చెప్తున్నానంటే భారతదేశం మొత్తంలో ఎన్నో డోజోలు ఉన్నాయి, ఎంతోమంది మాస్టర్ ఉన్నారు, అందరు కష్టపడుతున్నారు. కానీ ఈ మిర్యాలగూడలో ఎంతోమంది మాస్టర్ ఉంటారు పోతారు, కానీ Suman Shotokan karate academy only number 1. ఎందుకంటే మీకు ఆల్రెడీ తెలుసు, ప్రతి సంవత్సరం ఇప్పుడు రేపు సుమన్ గారు నెక్స్ట్ జనవరి లాస్ట్ వీక్ కానీ ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో రాబోతున్నారు. ఇప్పుడు వస్తే 28వసారి 28 టైమ్స్ అనమాట. ఏ సొంత ఊరు ఇది నా మిర్యాలగూడ అనుకుంటూ సార్ వస్తారు. ఎందుకంటే సైదుల్ సార్ ఆధ్వర్యంలో ఎందుకంటే కొన్ని వందల మంది పిల్లలు కూడా బెల్ట్ గ్రేడింగ్ టెస్ట్ ఉంటుంది అనమాట. బెల్ట్ గ్రేడింగ్ టెస్ట్ అంటే 4 3 ఇచ్చేది కాదు, పబ్లిక్లో మీడియా ముందు చేసే ప్రోగ్రామ్ కాబట్టి ప్రతి పిల్లవాడు ప్రతి పాఠశాలలో శిక్షణ పొందిన వాళ్ళకు కటాస్ అంటే ఏంది, ఫైట్ అంటే ఏంది, స్కిల్స్ అని నేర్పించిన తర్వాత మేము టెస్ట్ పెట్టి క్వాలిఫై అయిన వాళ్ళకు మాత్రమే బెల్ట్ సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. అది కూడా మా అకాడమీ చైర్మన్, మా అధ్యక్షులు వాళ్ళ అందరి సమక్షంలో, పేరెంట్స్ సమక్షంలో, మీడియా సమక్షంలో ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మేము గత 30 సంవత్సరాల నుంచి ఏదైనా మా పబ్లిక్తోనే మూవ్ అయ్యి మా పేరెంట్స్ ఎంకరేజ్ చేస్తారు కాబట్టి వాళ్ళ సమక్షంలోనే ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. మార్షల్ ఆర్ట్స్ ఎందుకు నేర్చుకోవాలి సార్ అనే కరాటే ఆత్మరక్షణకు, ఆత్మవిశ్వాసం, ఫిజికల్లీ కానీ మెంటాలిటీ కానీ బాడీలో వాళ్ళు సక్రమంగా పనిచేయాలంటే కరాటే నేర్చుకోవాలి. ఇంతమంది లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్ అంటే మామూలు విషయం కాదు. దీంట్లో 7 సంవత్సరాల నుంచి 70 సంవత్సరాల వాళ్ళు పార్టిసిపేట్ చేశారు. దీంట్లో కిక్స్ ఒక హాఫ్ అన్ అవర్లో 30 నిమిషాల్లోనే 8,55,400 కిక్స్ కొట్టి బ్రేక్ చేయడం అంటే మామూలు విషయం కాదు. మరి నా పిల్లలు కూడా కష్టపడుతున్నారు కాబట్టి వాళ్ళు కూడా ఒక స్థాయి, ఒక రికార్డ్ అనేది ఉండాలని చెప్పేసి మిర్యాలగూడ చరిత్రలో కానీ భారతదేశ చరిత్రలోనే ఈ రికార్డ్ రావడం ఫస్ట్ మొట్టమొదటిసారిగా పిల్లలందరూ కూడా పేరెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సార్ ఈ రికార్డ్ రావాలంటే సార్ ఇది రికార్డ్ అంటే ఉత్తగా ఇవ్వడం కాదు సార్, ఇది మా గురుగారు రావాలి, మీడియా పబ్లిక్లో ఇద్దామని చెప్పేసి 4 రోజులు ఆపాను. ఇది లేట్ అయింది కాబట్టి మీ అందరు కూడా మళ్ళీ ప్రతి పిల్లవాడి పేరెంట్స్ సమక్షంలో కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్క door to door martial arts నేర్చుకోవాలి. రాబోయే రోజుల్లో కూడా మిర్యాలగూడలో సరికొత్త శిక్షణ స్టార్ట్ చేస్తున్నాము. చాలా కరాటే నేర్చుకోవడమే కాకుండా దానికి కొత్త ప్రణాళికలు తయారు చేస్తున్నాము. మా సార్ సహకారంతో మార్చి నుంచి కొన్ని కొన్ని డోజోలు కూడా ఓపెన్ చేస్తున్నాము. మీరందరూ కూడా సహకరించి దీన్ని ముందుకు నడిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు. Thank you.